హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న G M R farming and vlogs channel. మనం అయితే అయితే దూల సంతలోకి అయితే వచ్చాము. ఇదైతే చింతామణి దూల సంత. ఇక్కడికైతే మంచి మంచి జాతి దూడలు అయితే వస్తుంటాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. చూడండి, ఆ దూడలు అయితే చాలా ఉన్నాయి. మనమైతే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని అయితే సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే చూపిస్తుంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
అది ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది వేలు. దూడ అయితే ఎక్సలెంట్ గా ఉంది, ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఇదైతే మంచి జాతి దూడ. చూడండి, ఫేస్ కట్ కూడా ఎక్సలెంట్ గా పడింది. ఈ దూడలు మేపితే అయితే మంచి మంచి జాతి ఆవులు అయితే అవుతాయి. దూడ అయితే ఎక్సలెంట్ గా ఉంది. నా ఇదేం రేట్ చెప్తారా?
అది అన్న ముప్పై ఎనిమిది చెప్తాను.
ముప్పై ఎనిమిది. ఇంజక్షన్ ఏమైనా వేయించినారా? ఎన్ని నెలలు అయింది?
అన్న మూడు నెలలు అయింది
మూడు నెలలు అయింది. రేటు ముప్పై ఎనిమిది.
అన్న, ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది. చూడండి, దూడ అయితే ముప్పై ఎనిమిది వేలు అంట. ఇంజక్షన్ అయితే వేయించి మూడు నెలలు అయిందంట. చూడండి, ఇప్పుడు ఈ సైజ్ ఉందంటే ఇది ఆవు అయినాక అయితే ఇంకా ఎక్సలెంట్ భారీ ఆవు అయితే అవుతుంది. జంప్ అయితే చూడండి ఎంత పొడుగుందో. ఇదైతే మంచి జాత దూడ. ఒకసారి ఫేస్ కట్ చూద్దాము. చూడండి, ఫేస్ కట్ కూడా బాగా పడింది. దూడ అయితే ఎక్సలెంట్ గా ఉంది, మంచి జంపు. ఆవు అయినాకైతే మంచి ఎక్సలెంట్ గా అవుతుంది. ఆన్ వల్ల తెచ్చిండేది. ఏం రేట్లు చెప్తున్నారు?
ఇది పద్నాలుగు చెప్తానమ్మా.
ఈ ఒక్క దూడ మాత్రము.
ఇది ఒక దూడు, అది వచ్చి పంతొమ్మిది వేలు చెప్తాను. ఇది
ఇది పంతొమ్మిది వేలు. ఓకేనా?
ఇది పదహారు వేలు,
ఈ దూడ పదహారు వేలు చెప్తున్నారు.
ఇది పదహారు వేలు, అది పంతొమ్మిది వేలు.
Okay okay.
White and red
White and white and red వచ్చిందా? పంతొమ్మిది వేలు. ఓకే. ఇది
అది ఇరవై రెండు వేలు చెప్తాను.
ఇరవై రెండు వేలు చెప్తున్నారు. అంత మంచి జాబ్ దూళ్ళు వేసినారు.
మంచి మంచి ఫీల్డ్ అన్నీ అన్నీ మంచి రేట్లు.
అదే చూడండి, చింతామణికి అయితే మంచి మంచి జాతి బ్రీడ్లు అయితే వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంది. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. దూడలు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. మీరు ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
నలభై రెండు వేలు చెప్తా ఉన్నాను.
నలభై రెండు వేలు. పొల్లు అయిందా? పొల్లు రెండు పొల్లు. చూడండి, అయితే రెండు పొల్లు అంట. రూపాయి అయితే ఎక్సలెంట్ గా ఉంది. చింతామణి సంతకైతే మంచి మంచి తలుపులు అయితే వస్తున్నాయి. ఎక్సలెంట్ గా ఉంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
సార్ ಮೂವತ್ತಾರು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
మూవತ್ತಾరు. చూడండి, ఇది అయితే ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. ఫేస్ కట్ అయితే బాగుపడింది. నా ఏం రేట్ చెప్తున్నారు అది? నలభై. పొల్లు అయిందా? ఎన్ని పొల్లు? రెండు పొల్లు. ఇంజక్షన్ నేర్పించినారా? ఇంజక్షన్ లేదు ఇంకా. చూడండి, నలభై వేలు చెప్తున్నారు. రెండు పొల్లు అయిందంట. దూడ అయితే మంచి ఎక్సలెంట్ గా ఉంది. మంచి భారీ దూడ. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఆన్ వల్లే తెచ్చిండేది.
ఈ పక్క అయితే చాలా దూళ్ళు అయితే కట్టేసి పెట్టినారు. ఇవంతా మంచి మంచి జాతి దూళ్ళు. ఇవైతే తీసి కట్టేసి పెట్టినట్లున్నారు. రేట్లు అడుగుదామంటే ఇక్కడైతే ఎవరు లేరు. తరుపులు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇవైతే తరుపులు, ఇవైతే మంచి మంచి జాతి తరుపులు. ఇవైతే పెద్దవైనాకైతే మంచి జాతి ఆవులు అయితే అవుతాయి. చెప్తున్నారు ఇది ఇది
అదా అది నలభై మూడు వేలు చెప్తా.
నలభై మూడు వేలు. ఇంజక్షన్ నేర్పించినారా?
ఇంకా ఇప్పుడు ఏపియాల.
ఏపీఎల్ తిరిగింది, సూలు తిరిగింది, ఇంజక్షన్ వేయించాల. నా ఇది
అది అంతే.
నలభై మూడు వేలే, నలభై వేలు.
నలభై నలభై ఇది ముప్పై ఐదు, అది ముప్పై ఐదు.
ఈ రెండు ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు. చూడండి దుళ్ళు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడైతే నాలుగు దుళ్ళు ఉన్నాయి. ఇవైతే మంచి జాతి దుళ్ళు. ఇవైతే పెద్దవైనాక అయితే మంచి జాతి ఆవులు అయితే అవుతాయి. మంచి ఇదైతే మంచి జాతిలో అయితే పడింది. చూడండి ఫేస్ కట్టు ఎక్సలెంట్ గా ఉంది దూడైతే. చింతామణికి అయితే ఇట్లాంటి మంచి మంచి జాతి దూడలు అయితే వస్తుంటాయి. ఇక్కడికైతే వచ్చి చూసేది యాభై వేలు. పొల్లు ఏమైనా అయిందా? రెండు పొల్లు. ఇంజక్షన్ నేర్పించినారా? ఎన్నాళ్ళు అయింది ఇంజక్షన్ వేసి?
రెండు నెలలు పది పది దినాలు.
రెండు నెలల పది దినాలు అయింది. చూడండి ఇదైతే ఇంజక్షన్ అయితే రెండు నెలల పది దినాలు అయిందంట. రెండు పళ్ళు యాభై వేలు చెప్తున్నారు. కొద్దిగా అయితే బేరం అయితే ఉంటుంది. దూడ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఏం రేట్లు చెప్తున్నారు
యావది?
ఈ జత?
జత యాభై ఐదు వేలు చెప్పినాను.
యాభై ఐదు వేలు. అదేమన్నా ఇంజక్షన్ నేర్పించినారు అది? ఇంకా ఇంకా చిన్న దూడే.
లేదు లేదు, ఇంకా లేదు. చిన్న దూడి.
యాభై ఐదు వేలు.
యాభై ఐదు.
చూడండి జత అయితే యాభై ఐదు వేలు చెప్తున్నారు. దూడలు అయితే బాగున్నాయి. ఆన్ వాళ్ళు తెచ్చినది యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. కొద్దిగా అయితే బేరాలు ఉంటాయి. చూడండి దూడ అయితే ఎక్సలెంట్ గా ఉంది. మంచి జాతి దూడ. నా రేట్ ఏం చెప్పినారు? యాభై రెండు వేలు. ఇంజక్షన్ వేసినారా? ఒకటిన్నర నెల. చూడండి యాభై రెండు వేలు చెప్తున్నారు. ఇంజక్షన్ అయితే వేయించినారంట. ఒకటిన్నర నెల అయిందంట. ఆన్ వాళ్ళు తెచ్చినది. పొళ్ళు అయితే ఇంకా లేదంట. దూడ అయితే ఎక్సలెంట్ గా ఉంది. మంచి జాతి దూడలు అంతా చింతామణికి అయితే వస్తున్నాయి.
మంచి జాతి దూడ, కొద్దిగా బేరం అయితే ఉంటుంది.
ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఏం రేటు? అవు నలభై వేలు. ఇదైతే నలభై వేలు అంట. దూడ అయితే ఎక్సలెంట్ గా ఉంది. మంచి జాతి దూడ, ఆన్ వల్ల తెచ్చింది ఇది.
చింతామణి సంతను అయితే ఒకసారి పైనుంచి వీంగా చూద్దాము. రేట్లు అనేవి ఫైనల్ కాదండి, కొద్దిగా బేరాలు అనేది ఉంటాయి. ఇక్కడికైతే మంచి మంచి జాతి దూళ్ళు అయితే వస్తుంటాయి. హెచ్ఎఫ్, హోలిస్టన్, జెర్సీ దూళ్ళు అయితే వస్తుంటాయి. ఈ దూళ్ళ మేపతో అయితే మంచి మంచి జాతి ఆవులు అయితే అవుతాయి. ఇదైతే ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంటుంది. లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అనేది సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.